భోజనాలు కంపల్సరీ పెట్టాలి. ఒక్క సూరు కూడా కళ్యాణం పెట్టాలి.
కాదు. అదే, అదే, మా అత్తలు పెట్టాలని చెప్తున్నా ముందే నేను.
సరే.
రెడీ అయిన తర్వాత ఫోన్ చేయండి.
ఓరే, మీరు పెట్టించుకుంటారు కదా అనుకుంటే. తాలింపు, ఏం తాలింపు? ఇదే అన్నం. మరి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమానికా ఇవన్నీ? ఎంతమందికి? ఇంకేమేమి ఐటాలు చేస్తున్నారు? అవి ఏమేమి ఐటాలు చెప్పు. ఏమేమి ఐటాలు? చూపి, చూపి, లేదు చూపి. అది రసము, సాంబారా?
సాంబార్ ఇది. ఇగో ఏడున్నాయిరా.
అది కేసరి.
ఇది రసము.
రసము.
అంటే అది పచ్చడి.
ఏది?
పచ్చడి.
అది మినపప్పు పచ్చడా?
మినపప్పు పచ్చడి. ఎర్ర మిరపకాయలు వేసి చేసినాం. తాలింపు.
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేసినారు? అయిపోయినాయి అప్పుడే?
7కి కరెక్ట్గా.
అప్పుడే అయిపోయినాయి వంటలు. అదేనండి, మా రాముల వారి గుళ్ళో ఈరోజు అన్నదానం అండి. అందరం కలుసుకొని మేము హ్యాపీగా సంతోషంగా ఉత్సవంలాగా మేము జరుపుకుంటామండి ఆడోళ్ళం అందరము. ఇంక ఈ 3 రోజులు మాకు సందడిగా సంతోషంగా చేసుకుంటామండి రాముల వారి ఉత్సవాలు. ఈ మొదటి రోజు అన్నదాన కార్యక్రమం అంతా ఆడోళ్ళు 7 గంటలకే వచ్చి వంటలు స్టార్ట్ చేసేసి అప్పుడే అయిపోయినాయండి.
పూజా కార్యక్రమాలు అంతా జరుగుతూ ఉన్నాయి, అయిపోయినాయి. ఇంకా మళ్ళీ సాయంత్రం ఏమో కార్యక్రమాలు ఉంటాయి, చేసుకుంటామండి.
జాయిన్ కూడా చెయ్యి.
చేస్తా, చేస్తా.
నీకు పంచామృతం.
పంచామృతం పెడతా ఉండా, 2 నిమిషాలు.
దానికి కవర్ కట్టి. సాంబార్ అండి పోస్తూ ఉండారు అన్నదానానికి. ఎంత అన్నాలు. అంతా అన్నము దీక్ష ఇది. అన్నాలు. ఇది పొంగలి, అరటిపండు, ఇది కేసరి, ఇది వైట్ రైస్. ఈ పిల్లలు వడ్డిస్తా ఉన్నారు. ఇది పచ్చడి. ఏం పచ్చడి?
పచ్చడి.
ఏం పచ్చడి? మినపప్పు పచ్చడి. ఇది?
ఇప్పుడు అంటే గోరు చిక్కుడు అని చెప్పండి.
ఏం తాలింపు?
గోరు చిక్కుడు తాలింపు.
ఇదిమా?
సాంబార్.
సాంబార్ వడ్డిస్తున్నాను వా. ఇదిమా?
రసం.
రసం వడ్డిస్తున్నాను వా. ఓకే. ఏం భోజనం అయిపోయిందా? ఏమే వరమ్మా? ఏమేమి ఐటాలు పెట్టారు, తింటా ఉన్నావు? చూపి.
తాలింపు, పచ్చడి, సాంబారు. తాలింపు, పచ్చడి, సాంబారు, అన్నం.
అన్నమా? బాగున్నాయంట భోజనాలు, అందరూ బాగున్నాయని చెప్పారు. ఆ?
భోజనం చేసి పోయిందని.
బాగున్నాయంట భోజనాలు.
బాగాలేదని ఎవరు చెప్పిందా?
అందరూ బాగున్నాయని చెప్పారు. బాగా చేశారు గుడికి. Thanks.
నువ్వు మాత్రం.
వీడియో బాగా చేస్తున్నావు.
అండి రాముల వారి అన్నదానం. ఇది రవ్వ కేసరి, బెల్లపు పొంగలి, చిక్కుడుకాయ తాలింపు, సాంబారు, పచ్చడి, అరటిపండు, వైట్ రైస్ అండి. బాగా చేశారు మా ఊర్లో వాళ్ళు, ఆడవాళ్ళు. బాగానే ఉన్నాయి టేస్ట్, తింటా ఉన్నామండి. చాలా సూపర్గా ఉన్నాయి.
కోకోనట్.